నేటి యువత సాయి చందును చూసి ఎంతో నేర్చుకోవాలని, ఉద్యమ బాటలో నడవాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు యువతకు సూచించారు. వనపర్తి జిల్లా అమరచింతలోని బస్టాండ్ సమీపంలో సాయి చందు విగ్రహాన్ని హరీశ్ రావు ఆవిష్కరించారు. సాయి చంద్ విగ్రహానికి పూలు చల్లుతూ నివాళులర్పించారు. నియోజకవర్గ నలుమూలల నుంచి అత్యధిక సంఖ్యలో సాయి చంద్ అభిమానులు హాజరయ్యారు. విగ్రహ స్థలం నుంచి సభాస్థలికి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. సాయి చందు మరణం తనకు వ్యక్తిగతంగా తీరని లోటని హరీశ్ రావు పేర్కొన్నారు.
నిజంగా ఈరోజు సాయి ఉండుంటే ఎంత బాధపడి ఉండేవాడు. జై తెలంగాణ అనే వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిందంటే సాయి గుండె ఎంత బాధపడేది. ఒక్కనాడన్నా జై తెలంగాణ అనలైతే ఎవరు? జై తెలంగాణ అనని వాడు ఇవాళ ఏం మాట్లాడుతుండ్రు? కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా, ఆనవాళ్ళు లేకుండా చేయడం అంటే తెలంగాణ ఆనవాళ్ళు లేకుండా చేయడం. కేసీఆర్ అంటే ఉద్యమం, కేసీఆర్ అంటే అభివృద్ధి, కేసీఆర్ అంటే సంక్షేమం. ఇవాళ అటువంటి మాటలు నిజంగా వింటుంటే మనం ఎలాగో పోరాడుతున్నాం, కానీ సాయి చంద్ బతుకుంటే భూమి దద్దరిల్లేలా ఈ ప్రభుత్వం మీద పోరాటం చేసేవాడు. ఎన్ని పాటలు పాడేవాడో, తెలంగాణ సమాజంలో ఎంత ఆయన ప్రభావితం చేసేవాడు.